Journalist TV news కి స్వాగతం. సుదీర్ఘ కాలం నుండి పెండింగ్లో ఉన్న జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్యకు పరిష్కారం చూపేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ చూపుతుంటే కొందరు యూనియన్ పేరుతో రాజకీయం చేయడం పట్ల నిజమైన జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు సాక్షాత్తు సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీనియారిటీని పరిగణలోకి తీసుకోవాలని, ఎవరికి పడితే వారికి ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పారు. అయినా కొందరు యూనియన్ నేతలు మంత్రి పొంగులేటి మాటల్ని బేఖాతరు చేస్తూ సొసైటీ పేరుతో రాజకీయాలకు తెరలేపుతున్నారు. 10 ఏళ్ల అనుభవం లేని వాళ్లను సంస్థల నుండి తీసివేయబడిన మాజీలతో రాజీనామా చేయించకుండా డబుల్ గేమ్ ఆడుతున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో గులాబీ తోట విరబిస్తుంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సదరు ప్రజాప్రతినిధి కనుసన్నల్లో ఉన్నవారికి అర్ధరాత్రి సొసైటీ రిజిస్ట్రేషన్ చేసి పట్టం కట్టారు. ఎందరో జర్నలిస్టుల కడుపు కోతకు కారణమైన ఓ నాయకుడు తన ఆధిపత్యాన్ని నిలుపుకునేందుకు సొసైటీ పేరుతో మంత్రుల ప్రాపకం కోసం పావులు కదపడం విశేషం. కులం కోసం కలాన్ని తాకట్టు పెట్టడంలో సిద్ధహస్తులు అనడంలో సందేహం వలదు. మంత్రి కన్నెర్రతో జర్నలిస్టుల ఇంటి జాగా కలను కలలుగానే చేయాలని సంకల్పంతో పెత్తనం చేస్తున్నాడని జర్నలిస్టులు ఆరోపిస్తున్నారు. యూనియన్ల పేరుతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న నేతలకు కడుపు నిండడంతో జాగా కోసం ఎదురు చూస్తున్న నిజమైన జర్నలిస్టుల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఊసరవెల్లి జర్నలిస్టు నాయకుల తీరుపై సీనియర్ జర్నలిస్టులు Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
దశాబ్దాల నుంచి మీడియా రంగంలో కొనసాగుతున్న జర్నలిస్టుల బతుకులు చెప్పలేనివి కావు. ఎందుకంటే కొంతమంది అడ్డదారిలో పోతున్నా, మరి కొంతమంది మాత్రం నిజాయితీగా నిక్కచ్చిగా అక్షరాన్ని నమ్ముకొని ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలోనే దశాబ్దాల నుంచి కూడా జర్నలిస్టుల ఇండ్ల స్థలాల సమస్య అలాగే కొనసాగుతుంది తప్ప ఎక్కడ కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన దాఖలాలు మాత్రం కనపడలేదు. 2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్య పూర్తిగా అవుతుందని చెప్పి దశాబ్దాల నుంచి అక్షరాన్ని నమ్ముకున్న జర్నలిస్టుల ఇండ్ల జాగా సమస్య ఇంకా ఒక్కరికి మాత్రం రాలేకపోతుంది. ప్రభుత్వాలు మారుతున్న పాలకుల ఆలోచన సరళి తగ్గట్టుగానే ఇండ్ల స్థలాల సమస్య ఇంకెంత దూరం అంటే కొంచెం దూరం అన్న సామెత తరహాలో కొనసాగుతుంది. ఎందుకంటే ఒక నిర్దిష్టమైన ప్రణాళిక లేకపోవటం లేదా ఒక నిబంధన విధించకపోవటం వల్ల ఇష్టానుసారంగా జిల్లాలలో సొసైటీల పేరుతోటి కొన్ని దందాలు కొనసాగిన నేపథ్యంలో తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసేందుకు ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో ఐఎన్పిఆర్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వరంగల్లో కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల నేపథ్యం నిజంగా పనిచేస్తున్న జర్నలిస్టు, జర్నలిజంలో కొంత నిజాయితీ నిక్కచ్చిగా పనిచేస్తున్న వారికి ఊరట కలిగించిందని చెప్పవచ్చు. ఎందుకంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లేదా డిజిటల్ ప్లాట్ఫామ్, రకరకాల ప్లాట్ఫామ్ వ్యవస్థలలో మీడియా విచ్చలవిడితనం, విశృంఖలత్వం కొనసాగుతున్న నేపథ్యంలో నిజంగా జర్నలిజం నమ్ముకొని జర్నలిస్ట్ వృత్తిలో కొనసాగుతూ ప్రభుత్వం నుంచి వచ్చే ఇండ్ల జాగా కోసం ప్రయత్నాలు చేస్తున్న దాఖలాలు కోకొల్లలు. చాలా జిల్లాలలో గతంలో కొన్ని ప్రభుత్వాలు ఇళ్ల స్థలాలు ఇచ్చాయి, మరికొన్ని కోర్టు కేసులలో కొనసాగిన నేపథ్యంలో తాజాగా హైదరాబాద్లో 1100 మంది జర్నలిస్టులకు రేవంత్ సర్కార్ ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో కొంత జిల్లాలలో ఆశలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే చాలా జిల్లాలలో కొంతమంది యూనియన్ నేతలు తమ పబ్బం గడుపుకునేందుకు, తమ ప్రాబల్యాన్ని పెంచుకునేందుకు సొసైటీల పేరుతో కొంత డబుల్ గేమ్ ఆడుతున్న నేపథ్యం కూడా కొనసాగుతుంది. ఖమ్మం జిల్లాలో కూడా దశాబ్దాల నుంచి కూడా జర్నలిస్ట్ వృత్తిలో కొనసాగుతూ ఇళ్ల స్థలాల సమస్యల కోసం 2007-8 నుంచి ఇప్పటి వరకు సమస్య పరిష్కారం కాలేదు. కానీ యూనియన్ నేతల పెత్తనం మాత్రం కొనసాగుతూనే ఉంది. కడుపు నిండిన వాళ్ళు యూనియన్ నేతలు అయితే, కడుపు కాలే వాళ్ళు నిజంగా ప్రస్తుతం పనిచేస్తున్న జర్నలిస్టులు. అయితే ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా ఏకపక్షంగా తమకు అనుకూలంగా తమ ఇంటి బామ్మర్దులో లేకపోతే తమ కుటుంబ సభ్యులు లేదా ఇతరత్ర బినామీల పేరుతోటి విచ్చలవిడిగా గత 5-6 సంవత్సరాల నుంచి అక్రిడేషన్ కార్డుల దందా మాత్రం యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. హైదరాబాద్లో ఒక 30 నుంచి 50 వేలు పెడితే అక్రిడేషన్ ఏదో ఒక పత్రిక నుంచి, అసలు ఆ పత్రిక పేరు ఊరు ఏమీ లేకున్నా వేల అక్రిడేషన్ కార్డులు విచ్చలవిడిగా కొనసాగుతున్నాయి. లాస్ట్కి సుతారి మేస్త్రి కావచ్చు, లేదా మెకానిక్ కావచ్చు, ఆటో డ్రైవర్ లాంటి వాళ్ళు కూడా ప్రస్తుతం అక్రిడేషన్ కార్డులతోటి మేము రిపోర్టర్లం అని ఒక ఇండికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళకు అక్షరం ముక్క రాదు. ఒక జర్నలిస్టు వృత్తి నిబద్ధత లేదా జర్నలిస్ట్ ఉండాల్సిన లక్షణాలు ఏవీ లేకుండా కేవలం ఒక అక్రిడేషన్ కార్డు చూపించి నేను రిపోర్టర్ అంటూ మొండిగా వాదించుకుంటూ ముందుకెళ్తున్నారు. కేవలం ఎంపానల్లో జరిగిన ఆ అక్రమ దందాలు లేదా ఆర్థిక లావాదేవీల దందాలతోటి విచ్చలవిడిగా ఊరు పేరు ఏమీ లేని వ్యవస్థని మొత్తం ఆ ఎంపానల్లో చొప్పించేసి బలాదూరుగా జనాలలో జర్నలిస్టులని నీచాతి నీచంగా దిగజారే విధంగా చేసింది గత పాలక ప్రభుత్వాలు. తాజాగా ఐఎన్పిఆర్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలు నిజంగా నిజమైన జర్నలిస్టులలో కొంత ఆశను నింపాయి. ఎందుకంటే ఒక 10 సంవత్సరాల, 15 సంవత్సరాల, 20 సంవత్సరాలు అనేది ఒక నియమ నిబంధన పెట్టుకోకపోతే నిన్న మొన్న వచ్చిన వారు సైతం మాకు ఇళ్ల స్థలాలంటూ ఆందోళన బాట పడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఆ మీడియా ఈ మీడియా అంటూ తాము అర్హులం అంటూ ఫైర్వీలు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. యూనియన్ నేతలు కావచ్చు లేదా ప్రభుత్వం నుంచి కావచ్చు, ఐఎన్పిఆర్ నుంచి కానీ ఒక నియమ నిబంధన ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా ఆయన ఒక సూచన చేశారు. ఆ సూచన నిజంగా మాలాంటి సీనియర్ జర్నలిస్టుకు కొంత ఆశ కలిగించిందని చెప్పొచ్చు. ఎందుకంటే గత 25-30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా ఇంతవరకు కూడా ఇళ్ల స్థలాలు రాకపోవడంతో ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్న నేపథ్యం కూడా ఉంది. అయితే కొంతమంది యూనియన్ నేతలు మాత్రం ఇళ్ల స్థలాలు తీసుకొని ఎంజాయ్ చేస్తూ మళ్ళీ తిరిగి వాళ్ళ బంధువర్గాన్ని అక్రిడేషన్ కార్డుల ముసుగులో నింపి తిరిగి ఇళ్ల స్థలాల కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక మహానుభావుడు 2 సంవత్సరాలు పెట్టండి సార్, 3 సంవత్సరాలు పెట్టండి, 4 సంవత్సరాలు పెట్టండి అంటూ మంత్రి దగ్గర సిఫార్సు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాస్తవంగా మినిమం 10 సంవత్సరాల సీనియారిటీ పెడితే సీనియర్లను గౌరవించినట్టు ఉంటుంది. అదేవిధంగా దశాబ్దాల నుంచి జర్నలిజాన్ని నమ్ముకున్న జర్నలిస్టులకు ఒక న్యాయం జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఐఎన్పిఆర్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ నియమ నిబంధనలను ప్రభుత్వం నుంచే వచ్చే విధంగా లేదా యూనియన్ నేతలతో సంప్రదించి లేదా కొంత సీనియర్ జర్నలిస్టులని ఒక కమిటీగా ఏర్పరిచి త్వరితగతిన ఇళ్ల స్థలాల సమస్యని పూర్తి చేయాలని Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.